నమస్కారం, మీ విజయ్ కుమార్ పెంట. ఈరోజు ఈ పొద్దు మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. మనిషి అన్న తర్వాత సముద్రంలో ఆటుపోట్లలాగా అనేక అనుభవాలను చవిచూడాల్సి ఉంటుంది. మనిషి జీవించటం కోసమే జీవించాలి, బతకటం కోసమే బతకాలి. ఈ క్రమంలోనే తనపై ఆధారపడ్డ వాళ్ళకి ఆనందాన్ని పంచివ్వాలి. నీతో వాళ్ళు దుఃఖాన్ని పంచుకున్నప్పుడు, నీతో వాళ్ళు బాధను పంచుకున్నప్పుడు వాటన్నిటినీ ఉంచి ఉపశమనం ఇచ్చి వాళ్ళతో ఆనందాన్ని పంచుకోవాల్సిన బాధ్యత నీకు. చిన్న చిన్న సమస్యలకు వెరసి, చిన్న చిన్న సమస్యలకు ఇబ్బంది పడి ఏవేవి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. మీకు తెలుసా, మీ శత్రువులు మిమ్మల్ని ప్రేమిస్తారు. ఎక్కడో తప్ప ఏ శత్రువు కూడా మీరు జీవించకూడదని కోరుకోడు. మీ మీద పై చేయిని సాధించాలని ప్రయత్నిస్తాడు. ఇది నిజం. ఎందుకంటే మీరు మిమ్మల్ని ద్వేషించే వాళ్ళ విషయంలో కూడా అలాగే వ్యవహరిస్తారు. ఆత్మ పరిశీలన చేసుకుంటే మనం మన కోసం జీవిద్దాం, మన మీద ఆధారపడ్డ వాళ్ళ కోసం జీవిద్దాం, ఈ సమాజం కోసం జీవిద్దాం. అందరూ మనం జీవించాలని కోరుకుంటున్నారు, అందరూ మనం చక్కటి బతుకు బతకాలని కోరుకుంటున్నారు. మన కోసం మనం బతుకుతాం. తర్వాత నా మిత్రులు, ఫాలోవర్స్ అందరికీ ఒక విజ్ఞప్తి. కొన్ని బైట్స్, క్లిప్పింగ్స్ తీసేస్తున్నాం నేను. కారణం ఏంటంటే అవి మనకి ఐఎన్పిఆర్ దగ్గర నుంచి వస్తున్నాయి. సరే, సమాచారం కోసం అనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తే ఒకటి రెండు రోజులు ఉంటున్నాయి, కానీ తర్వాత వీడియో కాపీరైట్ అని ని వయోలేట్ చేసినట్టుగా హెచ్చరిస్తున్నాయి. అటువంటి వాటిని తీసేస్తున్నాం. అట్లా కొంతమంది మిత్రులు కొన్ని అంశాలు బాగోలేదనుకున్నాయి కూడా తీసేస్తున్నాను. అంతే తప్పించి వేరే రకం కాదు. అది గమనించండి. తప్పనిసరిగా నా అభిప్రాయాలు నేను స్వేచ్ఛగానే చెప్తాను. అది.